మన జీవితాల్లో అనేక సార్లు బాహ్యంగా బయటికి బాగా ఉండవచ్చు మనం. ప్రైజ్ the lord పదజాలము, క్రిస్టియన్ టర్మినాలజీ మనం వాడవచ్చు. Praise the Lord brother, shalom brother, ఆ బ్రదర్, గ్రేస్ you brother, ఇంకా ఏదేదో మనం పదాలు వాడవచ్చు. కానీ అంతరంగంలో మన హృదయం ఏ రీతిగా ఉంది? How is our heart? కఠినమైన హృదయం. ఎందుకు కఠినమైన హృదయము ఇతనికి కలిగి ఉంది అనగా, he was not relational to the father, he had a religious relationship. అనేక సార్లు నేను ఈ మాట పదే పదే చెప్తుంటాను. ఇండియా తిరిగి వచ్చిన తర్వాత క్రిస్టియానిటీ అన్న వెంటనే మతాలు మార్చేస్తున్నారు అని ఏదేదో ఏదేదో గొడవలు, అపోహలు ఉన్నాయి. No, let me tell you very clearly, as the student of the word, Christianity is not in the business of changing religions. Christianity, క్రైస్తవులు లేకపోతే మాలాంటి పాస్టర్లు, we are not in the business of changing religions. We are in the business of presenting the truth. నేను సైనిక్పూర్లో ఉంటాను. నేను లిఫ్ట్లో దిగుతూ ఉంటే మా దగ్గర అందరు ఆర్మీ వాళ్ళు ఉంటారనమాట. ఆర్మీ వాళ్ళు ఒక ఆయన పిలిచి సడన్గా నన్ను అడిగాడు. నేను బైబిల్ పట్టుకొని దిగుతూ నాకు అలవాటు, నన్ను చూసి అడిగాడు. ఆయన చూసి ఏమని అడిగాడు అంటే, పాస్టర్ గారు what you do అని అడిగాడు. అని అంటే ఆయన చూసాను, నేను అన్నాను I present the truth అన్నాను. He said, excuse me? I said, yes, I present the truth. 9th floor నుంచి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేదాకా I could little bit tell him about what I do. Then he asked me, అడిగాడు, ప్రజెంట్ the truth అంటే what you do అంటే, yes, I present the truth to the people of Lord Jesus Christ. Oh, you're a pastor? I said, no, I'm a presenter of the truth అని అన్నాను అన్నమాట కాదు. So there is a way to communicate. మన హృదయము, అందుకనే దేవుని వాక్యంలో ఉంది, మన హృదయము అన్నిటికంటే అన్నిటికంటే మోసకరమైన హృదయము.
మోసకరమైన.
Who can tame it? అన్నిటికంటే మోసకరమైన హృదయము. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ పెద్దన్న హృదయము కఠినమైన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. చూడండి 29వ వచనం, 29వ వచనం.
అందుకతడు తన తండ్రితో, ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞను నేనెన్నడూనూ మీరలేదే, అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకెన్నడూనూ ఒక మేకపిల్లనైనను ఇయ్యలేదు.
చూసారా ఏమంటున్నాడు చూసారా? ఇప్పుడు వచ్చాడు తమ్ముడు వచ్చాడు బాబు అంటే సంతోషపడటానికి బదులుగా కఠినపరుచుకున్నాడు. నెంబర్ 1, లోపలికి రారా తమ్ముడు వచ్చాడు రా సెలబ్రేషన్ అంటే, నేను వాడికి భాషలో చెప్తున్నాను, తమ్ముడు వచ్చాడు రా సెలబ్రేషన్, వాడు తప్పిపోయాడు క్షేమంగా తిరిగి వచ్చాడు, నేను అందుకనే I'm giving your elder brother, come inside and be a part of అంటే కఠినపరుచుకొని ఏమంటున్నాడు, నేను అన్నీ చేశాను కదా, నేను duty, he's reminding the father of the duty. నేను ఏం చేశాను బ్రదర్, ఏం చేశాను?
ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞను నేనెన్నడూ మీరలేదే, అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకెన్నడూనూ ఒక మేకపిల్లనైనను ఇయ్యలేదు.
అదే చూసారా, ఒక మాట ఉంది, అడుగుతేనే కానీ Thank you అమ్మ. అడిగితేనే కానీ ఎప్పుడు అంటే నేను అనుకున్నా, నోట్స్ రాసేటప్పుడు అనుకున్నాను, వీడు అసలు అడుగుంటాడా లేదా అని. అడగకుండానే కంప్లైంట్ చేస్తున్నాడు. అడిగాడు లేదో మనకు తెలియదు, కానీ ఏం చెప్తున్నాడు అక్కడ, ఏం చెప్తున్నాడు చూడండి. He's complaining. నేను ఇన్ని సంవత్సరాలు నీ దగ్గర ఉన్నా, నేను పలానా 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 కొన్నే రాయబడి ఉన్నాయి అక్కడ, ఇంక లిస్ట్ పెట్టుంటాడు అనమాట. ఇవన్నీ చేశాను, అయినా నాకు నా స్నేహితులకి ఎప్పుడు కూడా నువ్వు ఒక పార్టీ కూడా ఇవ్వలేదు. That means he's measuring the relationship with the duty. అనేక సార్లు మన జీవితాల్లో కూడా we measure our selves. మనం పాడే పాటలు, మనం చేసే ప్రసంగాలు, మనం చేసే వాలంటీర్, దాన్ని బట్టి ప్రభువా నేను ఇది చేస్తున్నాను కాబట్టి నువ్వు నాకు ఇది చెయ్యాలి. ట్రాన్సాక్షన్. ఇంకో మాటలో చెప్పాల్సి వస్తే అవర్ రిలేషన్షిప్, దేవునితో మన సంబంధం ఏ రీతిగా ఉంటుంది అనగా ట్రాన్సాక్షనల్ రిలేషన్షిప్స్. నువ్వు ఇది చేస్తే, కొంతమంది భార్యాభర్తలు తమ్ముడు చెల్లెలు ఇటు చూడండి, అప్పుడప్పుడు తమ్ముడు అంటాడు, ఏమంటాడు, అమ్మ నువ్వు ఇది చేస్తే నేను ఇది చేస్తాను, నువ్వు ఇది చేసావనుకో, అక్కడ ఏదో చందన బ్రదర్స్ ఏదో మాంగళ్యం అని తెలిసారంట, నువ్వు పలానా పలానా చేస్తేనే నీకు వచ్చే మంత్ ఒక నైస్ శారీ అమ్మాయి. అవునా కదా? నేను కూడా అక్కడ ఉన్నాను. నేను ఎప్పుడు చెప్పేది నేను చేసేది చెప్తుంటాను అనమాట. We are very conditional lovers. చెల్లెళ్ళు ఏమంటారు, తమ్ముడు చూడండి మీకు గుడ్ న్యూస్, చెల్లెళ్ళు ఏమంటారు, నువ్వు ఇలా చేస్తే, నా మాట ఇలా వింటేనే నీ కొబ్బరన్నం కోడి మాంసం. చూసారా? Our love is transaction. దేవునితో కూడా అంతే. ప్రభువా నువ్వు నేను ఇది చేస్తున్నాను, నేను సంఘంలో పాల్గొంటున్నాను, పలానా పలానా మినిస్ట్రీలో చేస్తున్నాను, ఇవన్నీ చేస్తున్నాను ప్రభువా, ఎప్పుడన్నా నా ప్రార్థన ఆలకించావా? మనకంటే ఎవరన్నా దీవించబడితే, మనకంటే పక్కన్న వారు, మనకంటే తెలిసిన వారు సంతోషంగా ఉంటే, ప్రభువా ఇవన్నీ చేస్తున్నాను, అయినా నువ్వు నా ప్రార్థన ఆలకించలే, అయినా నువ్వు నాకు ఇది చేయలేదు అన్న రీతిగా we are always religious people.